లండన్లో ఒక పరిశోధన జరిగింది. 11 ఏళ్ల నుంచి 15 ఏళ్ల వరకు ఉండేటువంటి పిల్లల్ని కొన్ని ప్రశ్న పత్రాలు ఇచ్చి పూరించమన్నారు. వారిలో మీ మొదటి శత్రువు ఎవరు అంటే అమ్మ, నాన్న అని రాస్తున్నారు. మీరు తల్లిదండ్రులు చెప్పింది చేస్తారా, చేసింది చేస్తారా అని అడిగితే చెప్పింది చస్తే చేయం, వాళ్ళు చేసినదే మేము చేస్తాము అని రాస్తున్నారు. అంటే పిల్లల్లో ఏముంటుందంటే అనుకరణ అనే సహజాతం ఉంటుంది. సహజాతం అంటే కూడా పుట్టిందని అర్థం. ఈ అనుకరించడం, అనుసరించటం. ఈ అనుకరించేటప్పుడు తండ్రి తన తల్లిదండ్రుల్ని పూజిస్తుంటే తాను కూడా తన తల్లిదండ్రుల్ని పూజించాలి అనే విషయాన్ని చూచి నేర్చుకుంటాడు. పెద్దలు దీనికి ఒక కథ చెబుతుంటారు. నీళ్లు కావిళ్ళు మోసి తన పిల్లవాడిని కలెక్టర్ చదివించాట ఓ తండ్రి. ఆ తండ్రిని ఆ నలుపు శరీరంతో కూడి ఉన్నవాడిని గౌరవించడం, తన ఇంట్లో అట్టే పెట్టుకోవడం తన హోదాకి తగినది కాదనుకున్నాడు కుర్రవాడు, కలెక్టర్. అనుకుని ఏం చేశాడు, అవుట్ హౌస్లో పెట్టాడు. అవుట్ హౌస్లో పెట్టినప్పుడు వెండి కంచాల్లో పెట్టాడుగా అన్నం, కుండ పిడతల్లో పెట్టాడు, కుండ మూకుళ్ళలో. పాపం మనవడు చూస్తున్నాడు దీన్ని. చూస్తూ వాళ్ళు బాధపడుతుంటే అది ఇష్టం లేదు వీడికి. కానీ దాన్ని పరిష్కరించే మార్గం ఏమిటి అని ఆలోచించాడు ఈ కుర్రవాడు, తెలివైనవాడు, కలెక్టర్ గారు అబ్బాయి కదా. అందుకని ఏం చేశాడు అంటే ఓ రోజు అలా వెళ్ళాడు. వెళ్ళి అక్కడున్న కుండ పుడతని నేలకేసి కొట్టాడు, బదలు కొట్టేశాడు. అక్కడి నుంచి అరవడం ప్రారంభించాడు ఈ కుర్రవాడు. ఏం తాత నీకు బుద్ధి లేదా, అలా బదలు కొట్టేస్తావా అది? నేను ఇంకా మా నాన్నకు కూడా పెడదాం అనుకున్నాను నీ తరువాత అంటున్నాడు. ఈ మాటలు విన్నాడు కలెక్టర్ గారు. అప్పుడు అర్థమైంది, మనం ఏది చేస్తే పిల్లవాడు అదే చేస్తాడు. నేను ఆ తండ్రిని గౌరవించకపోతే నన్ను వీడెందుకు గౌరవిస్తాడు అనే విషయాన్ని గ్రహించాడు. దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుంది అంటే, మనకు సామెత ఉందండి, ఆవు చేలో మేస్తే దూడ ఒడ్డున మేస్తుందా అని. అంటే తండ్రి ఏది చేస్తాడో, తల్లి ఏది చేస్తుందో దాన్ని అనుకరించడానికి ప్రయత్నం చేసేటువంటి పిల్లవాడు తల్లిదండ్రులను గౌరవించని తన తండ్రిని చూచి తాను గౌరవించడం నేర్చుకోడుగా. కాబట్టి వాళ్లకు మనం మార్గదర్శనం చేయాలి అంటే మన పితరులను మనం గౌరవించాలి.
వాళ్ళని పూజించాలి, వారు ఉన్నా లేకున్నా ఆరాధించాలి. ఎందుకని సాక్షాత్తు పిల్లవాడు నేర్చుకునే వయసుకి తాత ఉండవచ్చు, వెళ్ళిపోవచ్చు. ఆయన వెళ్ళిపోతే తండ్రిని గౌరవించడం అనేది ఎక్కడి నుంచి నేర్చుకుంటాడు పిల్లవాడు? అంటే తాను పితరులను గౌరవిస్తే, పితృదేవతలను ఆరాధిస్తే, ఆ విషయంలో శ్రద్ధ చూపిస్తే తన పిల్లవాడు కూడా తనని గౌరవించడంలో శ్రద్ధ చూపిస్తాడు. ఆ గౌరవించడం వల్ల నాకు కలిసి వచ్చేదేం లేదండి. పిల్లవాడు గౌరవించినా గౌరవించకపోయినా, తన కొడుకు గౌరవించినా గౌరవించకపోయినా కలిసి వచ్చేదేం లేదు. కానీ ఆ గౌరవించడం ఉంటేనే తన నుంచి మంచి విషయాలు నేర్చుకోగలుగుతాడు. అంటే విషయ పరిజ్ఞానం పెంచుకోగలుగుతాడు, సమాజానికి పనికొచ్చే వినయవంతుడు కాగలుగుతాడు. అతడు అలా కావడం వల్ల ఏం జరుగుతుంది అంటే అతడిని చూచి నేర్చుకునే వాళ్ళు మరికొంతమంది ఉంటారు. అతని యొక్క ఆ చర్యలను చూచి ఆనందపడే వాళ్ళు కొందరుంటారు. ఈ ఆనందపడే వాళ్ళ వల్ల పుణ్యం వస్తూ ఉంటుంది మనకి. అతని చర్యల వల్ల ఎవరైనా బాధపడుతున్నారనుకోండి, బాధపడిన వారి వల్ల పాపం మనకు వస్తుంది. ఎందుకని? వాడు అలా తయారవడానికి కారణం మనమే కాబట్టి. ఇప్పుడు ఆలోచన చేయండి, మనం పిల్లల్ని మంచి మార్గంలో పెంచాలంటే పితృదేవతలను ఆరాధించాలి.